నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా కల్లూరులో ఉన్నాం. ఈరోజు రెవెన్యూ అండ్ గృహ నిర్మాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తమ మండలానికి, సొంత మండలానికి వస్తున్నారు. సో ఇక్కడ కల్లూరు మండల congress లీడర్స్ ఇక్కడ ఉన్నారు. సో మెయిన్గా ఇక్కడ అంబేద్కర్ నగర్ చెందిన Congress ward member, ex ward member Dinakar గారు అండ్ బయల కాంతారావు గారు అంబేద్కరిస్టు అండ్ ఎస్టీ సెల్ మన లాల్ సింగ్ గారు ఉన్నారు. అండ్ చాలామంది
కవర్ చేసుకుని అనే మాటలు తప్ప ఇప్పుడు అదే మోడీని మోడీ అని మనం మోడీ జీను ప్రధానమంత్రి ముందు తగ్గిస్తారు. అంత మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఒకసారి చెప్పి సందర్భాన్ని మాట్లాడుతుంటే అర్థం వేరు, చేసిన తప్పును కప్పు చెప్పుకునే మాటలు తప్ప.
రచించిన రాజ్యాంగంలోనే స్వర్గం ఉంది దళితులకి. అమెరికా లాంటి అగ్రరాజ్యాల్లోనే అంబేద్కర్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కొనియాడుతున్నారు.
కల్లూరు అనేది చాలా ప్రాముఖ్య khammam జిల్లాలో, అంటే ఇప్పుడు తెలంగాణలో khammam
పెద్ద మండలం.
రెవెన్యూ డివిజన్.
జిల్లాకి చాలా ప్రాముఖ్యత ఉంది అండ్ కల్లూరుకి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ మన రెవెన్యూ మినిస్టర్ గారు పుట్టున్నారు. సో ఇప్పుడు పార్లమెంట్ అయితే స్తంభించింది ఏది వ్యాఖ్యల పైన. మరి కల్లూరులో కనీసం ఒక ధర్నా అంటూ చేయలేకపోయారు congress లీడర్స్. అంటే congress లీడర్స్కి ఇక్కడ ఒక congress మీద ఒక నాలెడ్జ్ లేదా? ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు స్టేజ్ ఎక్కటం కానీ మినిస్టర్ గారు వస్తే కలవటం కానీ చాలా హడావుడి చేస్తున్నారు. బట్ ఒక ధర్నా కానీ దాని ఒక నిరసన చేయటం అనేది ఒక మినిమం తెలియలేదు. మరి దానిపైన మీ కామెంట్ ఏంటి? అసలుకి ఇప్పుడు congress వాళ్ళకు సరైన congress నాలెడ్జ్ లేదా? ఫోటోలు దిగటం కల్లూరులో ఉన్నాం. ఈరోజు రెవెన్యూ అండ్ గృహ నిర్మాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తమ మండలానికి, సొంత మండలానికి వస్తున్నారు. సో ఇక్కడ కల్లూరు మండల congress లీడర్స్ ఇక్కడ ఉన్నారు. సో మెయిన్గా ఇక్కడ అంబేద్కర్ నగర్ చెందిన Congress ward member, ex ward member Dinakar గారు అండ్ బయల కాంతారావు గారు అంబేద్కరిస్టు అండ్ ఎస్టీ సెల్ మన లాల్ సింగ్ గారు ఉన్నారు. అండ్ చాలామంది ప్రజలు ఉన్నారు. మెయిన్గా మనకి పార్లమెంట్ అంటేనే భారతదేశానికి ఒక దేవాలయం లాంటిది. ఆ దేవాలయానికి మళ్ళీ దేవాలయంలో రాజ్యాంగం అనేది, అది మన బుక్ రాజ్యాంగం అనేది అది ఒక బైబిల్ ఆరు ఖురాన్ ఆరు భగవద్గీత లాంటిది జరిగిందని ఇప్పుడు పార్లమెంట్ కూడా చాలా స్తంభిస్తుంది. సో ముఖ్యంగా ఇక్కడ మనకి ఎస్సీ అండ్ ఎస్ చేశారు అని అంటున్నారు. సో ఆ కామెంట్స్ మీరు విన్నారా?
ఏంటి ఏమన్నారేంటి?
అంటే రాజ్యాంగాన్ని అవమానపరిచే రచించినటువంటి పెద్ద మేధావి ఈరోజు మన దేశం అంటే విధంగా ఉందంటే ప్రపంచ దేశాలు మెచ్చుకుంటున్నాయి ఆ రాజ్యాంగాన్ని. దాన్ని అవమానించే పరిస్థితిగా మన అంబేద్కర్ రాసిన అంబేద్కర్ని అవమానించే పరిస్థితిగా అమిత్ షా మాట్లాడటం దురదృష్టకరం. దీన్ని ఖండించడాని నేరం ఇది. ఎందుకంటే ప్రపంచ దేశాలు మెచ్చుకున్న రాజ్యాంగాన్ని కొన్ని దేశాలు దీన్ని పాటిస్తున్నాయి, మన రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నాయి. దాన్ని అవమానపరుస్తున్నది చాలా బాధాకరం.
అక్కడ ఏం చెప్తున్నారంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పుడు 10 సార్లు అంబేద్కర్ అంబేద్కర్ అనే బదులు ఏదన్నా దేవుణ్ణి ఆ పేరు నామస్మరణ చేస్తే వాళ్ళు స్వర్గలోకానికి పోతారు అని ఒక వార్డ్ అన్నారని తెలియదు బాగా, అది పార్లమెంట్ స్తంభిస్తుంది. సో ఇప్పుడు మరి అది కరెక్టేనా అసలు? అంటే 10 సార్లు అంబేద్కర్ని కలిసే బదులు ఒక గాడ్ని ఏదన్నా దేవుణ్ణి స్మరిస్తే స్వర్గలోకానికి పోతా అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు ఆయన అన్న మాటలు తప్పించుకోవడానికి కవర్ చేసుకోవడం అనే మాటలు తప్ప ఇప్పుడు అదే మోడీని మోడీ అని మనం మోడీ జీను ప్రధానమంత్రి ముందు తగ్గిస్తారు. అంత మహానుభావుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఒకసారి చెప్పి సందర్భాన్ని మాట్లాడుతుంటే అర్థం వేరు, చేసిన తప్ప అది పశ్చాత్తాప మాటలు కాబట్టి అది మనువాదిని మళ్ళీ ముందు నడిపే వ్యవహారంలాగా ఉంది ఇది.
ఓకే కాంతరావు గారు మీరు చెప్పండి, మరి అసలు దీని ఈ వ్యాఖ్యల పైన అసలు మీ ఒపీనియన్ ఏంటి? అసలు స్వర్గం అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకి స్వర్గం అనేది ఉందా?
ఇప్పుడు
ఇప్పుడు అంబేద్కర్ సృష్టించిన రాజ్యాంగం వల్ల స్వర్గం ఉందా? మీరు చెప్పండి.
అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలోనే స్వర్గం ఉంది దళితులకి.
దళితులు గిరిజనులకి.
అమెరికా లాంటి అగ్రరాజ్యాల్లోనే అంబేద్కర్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కొనియాడుతున్నారు, సాగిలపడుతున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో అమిత్ షా ఆ విధంగా కామెంట్ చేయటం కరెక్ట్ కాదు. ఇప్పుడు దేవుణ్ణి కించపరచడం కాదు, అది పార్లమెంటులో ఉన్నటువంటి రాజ్యాంగ దానికి ఇదిగా ఉన్నటువంటి పార్లమెంట్లో ఆయన రూపకల్పనలో ఉన్నటువంటి దాన్ని ఆయన కించపరచడం ఎంత మట్టుకి సబబు కాదు. దేవుడు అంటే ఆయన వ్యక్తిగతంగా చూసుకోవాలా, ఇందులో రాజకీయాలను తీసుకొచ్చి దీన్ని దేవుడిని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఏదో బీజేపీ వాళ్ళు పబ్బం గడుపుకోవటానికి మాత్రమే ఈ విధంగా కామెంట్ చేయటం అది సరైన పద్ధతి కాదు. ముక్తకంఠంగా దళితవాదిగా, అంబేద్కర్ వాదిగా నేను పూర్తిగా అది ఖండిస్తాను.
ఓకే, మీరు ఎస్టీ సెల్గా మీరేం చెప్తారు? ఎస్టీ
అంబేద్కర్ని ఆ విధంగా కించపరచడం అది బాధాకర విషయం. అలాంటి వాటిని ఖండించాలి. అన్ని దేశాలు మెచ్చుకున్నట్టుగా అంబేద్కర్ దాన్ని గిరిజనులకి దళితులకి మంచి విధంగా ఉపయోగపడేట్టుగా అన్నీ సమకూర్చి దాన్ని రచించి పెట్టినందుకే ఆయన ఆ మాట అనడం కరెక్ట్ కాదని ఖండిస్తున్నాను.
కల్లూరు అనేది చాలా ప్రాముఖ్యం మన khammam జిల్లాలో, అంటే ఇప్పుడు తెలంగాణలో khammam
పెద్ద మండలం.
Revenue division.
జిల్లాకి చాలా ప్రాముఖ్యత ఉంది అండ్ కల్లూరుకి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది.
ఇక్కడ మన రెవెన్యూ మినిస్టర్ గారు బుట్టున్నారు. సో ఇప్పుడు పార్లమెంట్ అయితే స్తంభించింది ఏది వ్యాఖ్యల పైన.
ఓకే.
మరి కల్లూరులో కనీసం ఒక ధర్నా అంటూ చేయలేకపోయారు congress లీడర్స్. అంటే congress లీడర్స్కి ఇక్కడ ఒక congress మీద ఒక నాలెడ్జ్ లేదా? ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు స్టేజ్ ఎక్కటం కానీ, మినిస్టర్ గారు వస్తే కలవటం కానీ చాలా హడావుడి చేస్తున్నారు. బట్ ఒక ధర్నా కానీ దాని ఒక మినిమం తెలియలేదు. మరి దానిపైన మీ కామెంట్ ఏంటి? అసలుకి ఇప్పుడు congress వాళ్ళకు సరైన congress నాలెడ్జ్ లేదా? ఫోటోలు దిగటానికి పోతున్నారా ఏంటి? మరి ఇంత రెవెన్యూ డివిజన్లో కనీసం ఒక ధర్నా కూడా చేయలేకపోయారు. As a SC ST persons కూడా ధర్నాలు చేయలేకపోయారు, రాసేళ్ళు అని చెప్పుకుంటున్నారు. మరి congress అసలు వీళ్ళ congress అనే నాలెడ్జ్ లేదా ఏంటి అసలు?
మీరు క్వశ్చన్ కరెక్ట్ కాదులే, కానీ సందర్భం రాలేదు.
చెప్పండి. ఓకే.
2-3 రోజుల్లో భారీ ఎత్తులో
సందర్భం రాలేదు, అన్ని అనుకూలంగా స్పందించడం మనోళ్ళు.
ఎందుకంటే పార్లమెంటే స్తంభిస్తున్నప్పుడు ఇది ఒక రెవెన్యూ డివిజన్ అండ్ ఇక్కడ ఒక రెవెన్యూ మినిస్టర్ ఉన్నారు. కనీసం ఒక నిరసన ప్రొటెస్ట్ చేయాలనే ఒక ఆలోచన ఎందుకు లేదు? ఆ గైడ్ చేయట్లేదా మిమ్మల్ని ఎవరిని?
చేయటం కాదులే, కానీ
నాలెడ్జ్ లేదా?
ఇక్కడంతా రైతు వారీగా వ్యవసాయ పనులు
రైతు వారి కుటుంబాలు కాబట్టి
నియోజకవర్గ
వల్ల చాలా బాగుంది.
అది కొంత అట్లాంటిది ఏం లేదు.
కల్లూరు.
కల్లూరే మందే అనుకూలంగా ఉంది. అందరూ
అయితే అయితే
అంటే ఒక పార్లమెంట్లో అంత రేంజ్లో జరిగేటప్పుడు కనీసం ఒక నిరసన చేయలేదు అని ఒక ఫీల్
ఉంది 2-3 రోజుల్లో ఉంది.
దళిత దళ
పబ్లిక్లో అంటే పబ్లిక్లో ఉంది.
2-3 రోజులు దాన్ని నిరసన చేస్తాం,
అంటే యాజ్ ఏ మీడియా ఇప్పుడు ఇది rascosamba channel అంటే కల్లూరు ఒక బ్రాండ్ అండి. సో పబ్లిక్లో నడుస్తుంది అది. సో మనం ఆ క్వశ్చన్ ఫేమ్ చేస్తున్నాం అంతే, ఏం లేదు. బట్ బయట.
దళిత వర్గాలు అంబేద్కర్ నగర్లో అయితే మేము చేసాము. రాబోయే కాలంలో ఈ కార్యక్రమం తీసుకొని ముందు
భారీ ఎత్తులో.
భారీ ఎత్తున చేయడం ముందుకు జరగడం జరుగుతుంది.
చేద్దాం అనేది ఒకటి ఆలోచన ఉంది.
నిదానంగా ముందుగా.